దేవుడు చాలా దుర్మార్గుడు. కళ్ళున్నాయని సంతోషించేలోపే కన్నీళ్లు కూడా ఉన్నాయని గుర్తు చేస్తాడు అంటూ మన్మధుడు సినిమాలో త్రివిక్రమ్ అద్భుతమైన డైలాగ్ రాశాడు. ప్రస్తుతం మన తెలుగు ఇండస్ట్రీ పరిస్థితి చూస్తుంటే ఇలాగే అనిపిస్తుంది. సంక్రాంతి పండక్కి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో 300 కోట్ల విజయం అందిస్తే ఇంకా ఈ ఏడాది మొత్తం ఇలాగే ఉంటుందని సంబరాలు చేసుకున్నారు డిస్ట్రిబ్యూటర్లు. కానీ అది మూన్నాళ్ల ముచ్చట అని ఇప్పుడు అర్థమవుతుంది. సంక్రాంతికి వస్తున్న బ్లాక్ బస్టర్ తర్వాత డాకు మహారాజ్ జస్ట్ ఓకే అనిపించింది. ఆ తర్వాత తండేల్ మంచి విజయమే అందుకుంది. కోట్లాంటి సినిమాలు మంచి కలెక్షన్స్ తీసుకొచ్చాయి. కానీ ఈ సంవత్సరం తొలి 4 నెలల్లో హిట్ సినిమాలకు వచ్చిన లాభాల కంటే డిసాస్టర్ సినిమాలకు వచ్చిన నష్టాలు తలుచుకుంటే నిర్మాతలు గుండెలు గుబేలంటున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా కేవలం 160 రోజుల్లో 225 కోట్ల నష్టాలు టాలీవుడ్ భరించింది. ఇంకా ఎన్ని వందల కోట్ల నష్టాలు వస్తాయో చెప్పడానికి లెక్కలు కూడా అందడం లేదు. సంక్రాంతికి గేమ్ చేంజర్ తీసుకొచ్చిన నష్టాల నుంచి దిల్ రాజు ఇప్పటికీ బయటకు రాలేకపోతున్నాడు. రామ్ చరణ్ హీరోగా శంకర్ తెరకెక్కించిన ఈ సినిమా ఏకంగా 140 కోట్ల నష్టాలు తీసుకొచ్చింది. ఇండియాలో 4వ బిగ్గెస్ట్ డిజాస్టర్ గా నిలిచింది గేమ్ చేంజర్. 250 కోట్ల బిజినెస్ చేస్తే కేవలం 80 కోట్లు మాత్రమే వసూలు చేసింది ఈ సినిమా. ఇక సందీప్ కిషన్ మజాకా సినిమా 11 కోట్ల బిజినెస్ చేస్తే 1.5 కోటి కలెక్ట్ చేసింది. అంటే నిఖరంగా నిర్మాతలకు 10 కోట్లకు పైగానే నష్టమన్నమాట. విశ్వక్సేన్ లైలా సినిమా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మాట్లాడితే నేను మాస్కా దాస్ అంటాడు ఆయన. కానీ లైలా సినిమాకు 14 కోట్లు బిజినెస్ జరిగితే వచ్చింది కేవలం 1.5 కోటి. విశ్వ కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్ ఈ సినిమా. గతేడాది కా సినిమాతో 50 కోట్ల గ్రాస్ వసూలు చేసి ఔరా అనిపించిన కిరణ్ అబ్బవరం మొన్న దిల్ రూబా సినిమాతో బయర్లను భయపెట్టాడు. దాదాపు 15 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకు కనీసం కోటి రూపాయల షేర్ కూడా రాలేదు. ఇదే ఏడాది వచ్చిన మరో కళాఖండం రాబిన్ హుడ్. ఈ సినిమా నష్టాలు ఒక చరిత్ర. ఎన్నోసార్లు వాయిదా పడిన ఈ సినిమా ఎట్టకేలకు అన్ని ఆటంకాలు దాటుకుని మార్చి 28న విడుదలైంది. ఈ సినిమా కోసం దాదాపు 80 కోట్లు ఖర్చు పెట్టింది మైత్రి మూవీ మేకర్స్. అయినా కూడా నితిన్ మార్కెట్ దృష్టిలో పెట్టుకుని కేవలం 28 కోట్లకు మాత్రమే సినిమాను అమ్మారు. కానీ కనీసం 5 కోట్లు కూడా వసూలు చేయలేకపోయింది ఈ సినిమా. ఈ లెక్కన దాదాపు 23 కోట్లు నష్టం. మిగిలింది కూడా కలుపుకుంటే దాదాపు 50 కోట్లకు పైగా నష్టాలు తీసుకువచ్చింది రాబిన్ హుడ్. ఇక మొన్న విడుదలైన సిద్ధు జొన్నలగడ్డ జాక్ గురించి ఏం చెప్పాలి? టిల్లు స్క్వేర్ సినిమాతో 130 కోట్లు వసూలు చేసిన ఈయన జాక్ సినిమాతో కనీసం 3 కోట్లు వసూలు చేయలేకపోయాడు. ఈ సినిమాతో దాదాపు 14 కోట్లకు పైగానే నష్టాలు వచ్చాయి. తాజాగా విడుదలైన తమన్నా ఓదెలా 2 కూడా భారీ డిసాస్టర్ వైపుగా అడుగులు వేస్తోంది. 25 కోట్లకు పైగా బిజినెస్ చేసిన ఈ సినిమా కనీసం 4 కోట్లు కూడా తీసుకొచ్చేలా కనిపించడం లేదు. ఇలా తొలి 4 నెలల్లో 225 కోట్లకు పైగా నష్టాలు వచ్చాయి. సమ్మర్ సీజన్ కూడా ఏమంత గొప్పగా కనిపించడం లేదు. ఈ లెక్కన 6 నెలలు అయిపోయేలోపు 400 కోట్ల నష్టాలు వచ్చేలా కనిపిస్తున్నాయి.